అమ్ములు లే, టైం అవుతుంది.
అబ్బా మమ్మీ, 5 మినిట్స్.
అమ్ములు, 6 నుంచి లేపుతున్నా, ఆల్రెడీ 6:30 అవుతుంది. మళ్ళీ లేట్ అవుతుంది స్కూల్కి పోయేటప్పుడు.
ఏం చేసినా మమ్మీ ఫోన్ పెట్టుకొని?
ఆ వీడియో తీస్తున్నా అమ్ములు. మార్నింగ్ నువ్వు స్కూల్కి ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు లేస్తావు, ఎలా రెడీ అవుతావు, నీ హడావిడి ఏంది అనేది మీ సబ్స్క్రైబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేద్దామని వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడు నెక్స్ట్ బ్లాగ్ అంతా కంటిన్యూ నువ్వే చేయాలి, ఎలా రెడీ అవుతున్నావు ఏంది అనేది.
సరే మమ్మీ.
లే మళ్ళీ టైం అవుతుంది. గ్రీజర్ ఆన్ చేసిన, వాటర్ కాయినాయి కూడా already.
5 minutes, 5 minutes.
5 minutes ఎంతసేపు నుంచి 5 మినిట్స్ అని అంటున్నావు? ఆల్రెడీ 6:30 అయ్యింది, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ శంకులు తిడతాడు. లే.
5 minutes, 5 minutes.
ఇక మాని చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వండుకుందో. ఇక హనీ హనీ అస్సలు పిలిచినా వాళ్ళకి అది ఇప్పుడు మా హనీకి 7 అయితేనే లేస్తుంది. మీ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పు అమ్ములు.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్.
ఓకే ఓకే, లే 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 మళ్ళా
ఆగు 5 మినిట్స్.
స్నానం చేసుకుంది లే.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడే లేచిన, బ్రష్ చేసుకుంటున్నా. బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని రెడీ కావాలి. మా చెల్లి అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్, నేనే లేచిన ఫస్ట్. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు స్నానం చేసేసి వచ్చిన, ఇంకా జుట్టు వేసుకోవాలి. మా డాడీ అయితే ఇప్పుడే చాయ్ తాగుతుండు టిఫిన్ చేసి. డాడీ హాయ్ చెప్పు.
Hi friends.
ఇప్పుడైతే మా చెల్లి ఇంకా లేవాలి, మా చెల్లిని లేపాం. హనీ లే, హనీ లే.
నీకెందుకు ఊకొచ్చి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? లేసపో.
టైం ఎంత అవుతుందో చూస్తున్నావా? లేట్ అవుతుంది, మలేష్ అంకుల్ తిడతాడు. 7:30 అవుతుంది లే.
ఇంకా 5 మినిట్స్ చేస్తాను.
లేస్తావా? మలేష్ అంకుల్ తిడతాడు లే.
అరే ఇంకా 5 మినిట్స్ పట్టుకుపో.
లే, నాకేం పోనీకే లేట్ అవుతుంది, మమ్మీ చెప్తుంది.
హనీ లే
మమ్మీ లేస్తున్నా.
లే, టైం అవుతుంది లే, 7 అయిపోయింది.
ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే ఇప్పుడు ఏం టిఫిన్ చేసిందో ఏం వంట చేసిందో పోయి అడుగుదాం. మమ్మీ ఏం కూర చేసినావు?
లంచ్కి ఏమో టమాటా చట్నీ చేసిన, టిఫిన్కి ఏమో ఇక ఇడ్లీ చేసిన, ఇడ్లీ చట్నీ.
టిఫిన్ దా జుట్టేద్దు దా.
వేస్తున్నా, జుట్టు ఇప్పుకోపోయి వేస్తున్నా.
సరే జుట్టు ఇప్పుకుంటున్నా.
సరే స్నానం పోయిందా?
పోలే, బ్రష్ చేసుకుంటుంది.
సరే పా జుట్టు వేస్తా.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు జుట్టు వేసుకున్నాను. మా చెల్లి ఇప్పుడు లేచి బ్రష్ చేసుకుని ఎప్పుడు స్నానం చేసా, ఎప్పుడు టిఫిన్ చేసా ఏమో. ఫ్రెండ్స్ నేనైతే జుట్టు వేసుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళ రోజు లేట్ అవుతుంది, రోజు లేట్ అవుతుంది.
రిబ్బన్లు వేసుకోవచ్చు కదా అమ్ములు, రిబ్బన్లు ఎందుకు వేసుకుంటున్నావు? ఏమనట్లేదా మీ టీచర్లు స్కూల్లో?
మా స్కూల్లో చాలా మంది వేసుకుంటారు మమ్మీ, ఏమంటలేరు.
రిబ్బన్లు వేసుకోపోతేనే మంచిగా ఉంటుంది, జుట్టు బాగుంటుంది, మంచిగా జుట్టు పెరుగుతుంది, మంచిగా ఉంటుంది.
ఏం కాదు.
పోని స్నానం చేసుకోపోరా.
కట్ చేయి. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బాక్స్ కట్టుకుంటున్నా, అన్నం వేసుకుంటున్నా. లంచ్కి అయితే మా మమ్మీ టమాటా చట్నీ చేసింది. హనీ రాని బాక్స్ నువ్వు కట్టుకో.
అక్క కట్టొచ్చు అక్క.
నువ్వు మొన్న కట్టమంటే కట్టినా, నేను ఎందుకు కడతా పో.
అరే ఒక్కసారికి కట్టు, మళ్ళీ
నేను కట్టా, నాకు అవసరమే లేదు, నువ్వే కట్టుకోపో. హనీ రెడీ అయిపోయిందా? టైం అవుతుంది, నడువు.
చెల్లెది ఇట్లా కట్టినంట కట్టమ్ములు బాక్సు.
ఎందుకు కడతా పో మమ్మీ.
మొన్న ఒక రోజు ఆమె కట్టలేదా నీ బాక్సు?
ఎడగట్టి కట్టినా కట్టలేదు తెలుసా.
ఇద్దరిది కట్టాలి, చెల్లేది ఎవరిది వాళ్ళే కట్టుకోవాలనేది ఇప్పటి నుంచి.
మళ్ళీ మనం కట్టకపోతే చెప్తా.
అని కలిపెట్టమంటావా వైట్ది పెట్టమంటావా? అన్నం కలిపెట్టమంటావా వైట్ది పెట్టమంటావా?
కలిపి పెట్టు.
పెట్టుకో అయితే, నేను కలిపి పెట్టా.
అక్క కలిపి పెట్టు నాకు.
నువ్వు కలుపుకో, నేను కలిపి పెట్టా. వైట్ రైస్ అయితేనే పెడతా నేను.
ఏది నా బాక్స్ మరి?
ఇది టమాటా.
ఫ్రెండ్స్, నా బాక్స్ అయితే నేను కట్టుకుంటున్నా. మా అక్కని కట్టమంటే అయితే కడతలేదు. మా అమ్మ అయితే టమాటా చట్నీ చేసింది అలా.
కానివ్వండి, ఫాస్ట్ ఫాస్ట్ టైం అవుతుంది, ఆల్రెడీ 8 అవుతుంది. అని ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కదా మీ స్కూల్లో, PTM కదా, వస్తా కంప్లైంట్ చేస్తా.
మమ్మీ ఆయన దొరికొచ్చేటప్పుడు నాకు కూడా దొరకరా?
అమ్మ ఎందుకు నేను 5:30 వరకు కదా
ఏం కానీ దొరికొచ్చేటప్పుడు దొరకరా?
అని ఇంటికి వచ్చినాక చెప్తే వింటలేవు, చదువుతలేవు అన్నీ చెప్తాడా మీ టీచర్ చెప్తా. ఈరోజు ఉంటుంది నీకు ఇంకా చెప్పిన మాట వింటలేవు.
అక్క ప్లీజ్ మమ్మీ చెప్పకే.
చెప్తా, చెప్పిన మాట వింటలేవు కదా మళ్ళా.
వింటా రేపటి నుంచి.
అన్నం తింటలేవు, బాక్స్ లంచ్ బాక్స్ సగం తింటున్నావు, సగం వదిలి పెట్టుకొని వస్తున్నావు, అది చెప్తా.
ఏంది తప్పించుకుంటున్నావు? మంచి గెలుపు.
నీకెందుకు, నా ఇష్టం.
గొడవ పడ్డా సరే కానీ ఫస్ట్ అయితే తొందరగా పెట్టుకో, టైం అయిపోతుంది.
నా అయితే అయిపోయింది మమ్మీ. ఇగో
కట్టేసుకో, లంచ్ బ్యాగ్ పెట్టేసుకునేది.
అని ఇగో లంచ్ బాక్స్. ఆహా
బాటిల్స్ నింపుకోలే ఇంకా.
నింపుకుంటా పోయి.
కానీ ఇంకెప్పుడు రెడీ అవుతావా అని టైం అయితే మనిషి తిరుగుతుంది నీ వల్ల రోజు నన్ను.
నీకెందుకు, నేను ఎప్పుడైనా రెడీ అవుతా. నువ్వు బాక్స్ కట్టుకున్నావు, నువ్వు పోతే పో.
అవు మమ్మీ చెప్తావు, పేరెంట్స్ మీటింగ్ ఇంట్లోనే వచ్చి చెప్తే నేనే చెప్తావు.
చెప్పు.
మీ టీచర్ చెప్తావు. నాకైతే ఎప్పుడైనా నేనైతే పోతా బాక్స్ పట్టుకొని.
పో. అమ్మోతి.
నేను ఎందుకు ఇస్తా, తీసుకో.
ఏంది మీరు ఇట్లనే గొడవ పడతారా రోజుగా? కానీ అండి తొందరగా.
అయిపోయింది మమ్మీ.
ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. ఇంకెప్పుడు టిఫిన్ చేస్తావు, ఎప్పుడు జుట్లు వేసుకుంటావా నువ్వు? టైం అవుతుంది.
ఆ రోజు 7:30కు లేస్తుంది.
అందుకే నైట్ తొందరగా వండుకోవాలి, పొద్దున తొందరగా లేవాలని చెప్తా. నైట్ ఏమో 11 వరకు పడుకోరు, మార్నింగ్ ఏమో 7, 7:30కి లేస్తారు. ఎప్పుడు రెడీ ఎప్పుడు వెళ్తారు చెప్పు స్కూల్కి? 8కి అయితే.
మా మామనైతే ఇంకా 7:30కే లేస్తాను, నేనైతే 7కే లేస్తా.
7కి లేచినా 7:30 లేచినా ఎప్పుడు రెడీ ఎప్పుడు పోతారు చెప్పు? రోజు లేటుగా పోతే ఎట్లుంటుంది?
ఆమెకు చెప్పు మళ్ళా.
అక్క, నాకు ఇడ్లీ, నేను తొందరగా తింటా.
ఫ్రెండ్, మేమైతే ఇడ్లీ తింటాం టిఫిన్. మీరేం టిఫిన్ తింటారో కింద కామెంట్ చేయండి. కానీ చాలా రెండు.
నీకెందుకు, ఇంకోటి అయ్యి.
కానీ పాస్ ఇంకా నువ్వు జుట్టు వేసుకోవాలి.
నీకెందుకు, నేను తిను ఫస్ట్, నన్ను అడుగుతున్నా.
నా నీ నువ్వు తిను, అలా లేట్ అవుతుంది చెప్తా. ఈరోజు నీ మీదే వస్తా.
నేనే వస్తా. ఒక ఇడ్లీ స్టార్ట్ చేయాలి.
నేను జుట్టు వేసుకుని అన్న అయిపోయింది. నేను తిని బాటిల్ నింపుకొని పోవుడేనా తెలుసా? ఇంకా నువ్వు జుట్టు వేసుకోవాలి, బాటిల్ నింపుకోవాలి, రెడీ కావాలి, పోవాలి.
నా ఒక్క జుట్టు వేసుకున్నారా అందుకే.
బాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నాం. 8:15 అయితే టైం, మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లనే గంట కూడా కొట్టండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వెళ్ళిపోతాం, టైం అవుతుంది. వస్తున్నా.
ఫ్రెండ్స్, మా చెట్టుకి అయితే ఇదిగోండి, ఇక్కడ ఒక ఫ్లవర్ అయింది, ఇక్కడ ఒక ఫ్లవర్ అయింది.
షూలు వేసుకో అని తొందరగా, అక్క వెళ్ళిపోతుంది.
అక్క, ఆగు.
ఏ రా, వెళ్ళిపోతున్నా, టైం అవుతుంది.
బాయ్ అని.
బాయ్.
బాయ్ అమ్ములు.
తిననికి.
ఆ?
వస్తావా?
ఆ, వస్తా, బాయ్.
బాయ్.